నేను పోతాను. నువ్వు చేస్తాను.
అబ్బో.
తినిపి, తినిపి.
నువ్వు తినవా?
నువ్వు తిను కానీ. తిన్నావా? ఎప్పుడు?
ఓయ్, ముఖం కడుక్కో. మరి ముఖం కడిగిరా?
నువ్వు చాయ్ తాగు ఇగో.
పోసిర్రా? మంచిగా తాగుతారు. ఏది? అరే, నాదేనా? ఆ బిస్కెట్లు ఉన్నాయా? ఒడిసినాయా? చిన్న బిస్కెట్లు. ఏ కాడ ఉన్నాయి? లేవా?
తిను.
ఆయన ఫోటో కొడతాను కాదా? ఏంది?
అదో మంచిళ్ళు.
అదో తాగుతావా?
నువ్వు తాగుతావా?
ఆ, కొన్ని తాగుతారటనే.
అబ్బో.
ఇంకా గిలాసులో పోసి.
ఇదేంటిది?
తాగద్దట. చాయ్ తాగద్దు, ఓన్లీ రొట్టె తినాలి.
కడిగిందో పోయి ఇది చాయ్ తాగింది.
ఏది కడిగింది?
అంత పడుతుందా?
మరి ఏందనుకుంటాను మీ వేషాలు?
ఇగో.
ఆ?
ఓ, ఇగో. ఓ, తాగుతా.
అద్దట ఆడ పెట్టు, పక్కన.
మరి అద్దంటి కాదురా. తాగుతానంటావు, పోనీ, మెల్లగా తాగు. రూపాయి అయితేనే తాగుతాడు.
జరం, జరం రూపాయలు.
ఏ రూపాయి అయితే తాగి చాలు, ఇచ్చేయి.
చాలా?
ఆగు, ఆగు, నువ్వు తినిపిస్తారట. ఒక్కసారి ముంచుతారా?
బట్టలు ఉండాలి, ఆగు.
ఒక్క బుక్క పెట్టని ఇక. అంటుందా? ఆ, తిని పెట్టు. అయ్యో, పారేసిందా? దీనికి బుద్ధి లేదురా.
భయం లేదా?
బుద్ధి లేదా?
ఛీ.
దానికి బుద్ధి లేదేం లేదు. పెట్టు పెట్టు ఇక పెట్టు.
చూసేద్దాం.
ఇంకే చుంచు చుంచు. డాడీ జ్వరం వచ్చింది, అంతా పోవాలి.
అయ్యో, గట్ల చిన్నగా చుంచుతావా? గిట్ట చుంచాలి. అయ్యో.
మంచిగా ఎవరు తినిపిస్తారా నీకు? నీ కొడుకు నీకు మంచిగా ఈ టైంలో తినిపిస్తాను, జ్వరం వచ్చింది.
అన్నీ కొట్టాలే బాడుకావు. బుద్ధి లేదేం లేదు నీకు. బుద్ధి ఉందా అదిరా? బుద్ధి లేదేం లేదు బాడుకో.